ఉత్తమాభిరుచి గల swadhyaya వీక్షకులకి క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఉగాది పర్వదినాన ఉగాదిని గురించి కొన్ని విషయాలు చర్చించుకుందాం. జనరల్గా ఇంగ్లీష్ క్యాలెండరులో సంవత్సరాలకి కేవలం సంఖ్యలే ఉంటాయి, క్రమ సంఖ్యలు. 2023, 2024, 2025 ఇలాగే శతాబ్దం అంతే కంటిన్యూ అవుతుంది. మనకు అలా కాదు, మనకు 60 సంవత్సరాలకి ఒక ఆవృత్తము ఏర్పడుతుంది. ప్రతి సంవత్సరానికి ఒక చక్కని పేరు ఉంటుంది, దానికి అర్థం ఉంటుంది. అది మన telugu క్యాలెండర్ యొక్క గొప్పతనం. సరే, శోభకృత్తు దాటిపోయింది, మనకు కొంచెం శోభగానే ఉండింది. క్రోధి అంటే మనకు సెల్ఫ్ ఎక్స్ప్లెనేటరీగా ఉంది ఆ పదం. క్రోధము గలది, కోపము గలది. కొంతమంది మనకు క్రోధాన్ని కలిగిస్తుంది అన్నారు, కానీ నాకు అది నచ్చలేదు. అదేమి కలిగించదు మనకి. ఆ సంవత్సరము యొక్క స్వభావము క్రోధముతో కూడి ఉంటుంది అని మనము గ్రహించాలి. జ్యోతిష్యులు ఏమని చెబుతున్నారంటే యుద్ధాలు జరిగే అవకాశం ఉంది. యుద్ధాలు ఎప్పుడూ అవకాశం ఉంది అంటే ఈ సంవత్సరము జరిగాయి కదా, యుద్ధాలు ఎప్పుడూ జరుగుతూనే ఉన్నాయి. రాష్ట్రాల మధ్య సఖ్యత ఉండదు. ఇవన్నీ జనరలైజ్డ్ స్టేట్మెంట్స్. రాష్ట్రాల మధ్య జనరల్గా సఖ్యత ఉండదు. తర్వాత ముఖ్యంగా మనం గ్రహించాల్సింది, ఈ సంవత్సరంలో ఆవేశంతో వ్యవహరించక, తొందరపాటు చర్యలకు పాల్పడకుండా విజ్ఞతతో ప్రవర్తించాలి. అది బాగుంది. అది ఈ సంవత్సరమే కాదు, ఎప్పుడైనా చేయాల్సినటువంటి పని. కానీ పర్టికులర్గా ఈ క్రోధినామ సంవత్సరంలో మన యొక్క వివేకాన్ని ఉపయోగించాలి. ఇక్కడ కిరాతార్జునీయం అనేటువంటి కావ్యం సంస్కృతంలోని పంచకావ్యాల్లో ఒకటి. అందులో భారవి మహాకవి ఒక శ్లోకం రాశారు, అది గుర్తొస్తున్నది నాకు. సహసా విదధీతన క్రియా అవివేక పరమాపదాం పరం వృణుతే హి విమృశ్య కారిణం గుణలుబ్ధాః స్వయమేవ సంపదః.
గుణలుబ్ధా స్వయమేవ సంపదః. సహసా తొందరపడి క్రియాం పనిని నా విదధీత చేయకూడదు. అవివేకముతో చేయబడే పనులు ఆపదలను కలిగిస్తాయి. అవిమృశ్య విమృశ్య కారుణులు అంటే ఆలోచించి బాగా చేసే వాళ్ళకి సంపదలు అవంతకవే వస్తాయి. ఈ మాటలు అంటున్నది ఎవరు? ద్రౌపదీదేవి. అజ్ఞాతవాసానంతరం రాయబారానికి పంపించారు శ్రీకృష్ణ పరమాత్మను. సరే, దుర్యోధనుడు ఎలాగో వినడు, మరి ఇప్పుడు మనం ఏం చెయ్యాలి అని అందరూ తల కూర్చొని మాట్లాడుకుంటున్నారు పాండవులు, ద్రౌపది. అప్పుడు ద్రౌపదీదేవి చేద్దాం కానీ జాగ్రత్తగా ఆలోచించి చెయ్యాలి అని చెబుతున్నది ఆమె, వివేకవతి. ఈ శ్లోకానికి ఒక బ్యాక్గ్రౌండ్ ఉన్నది, ఒక చమత్కారమైన బ్యాక్గ్రౌండ్. ఉగాదికి సంబంధం లేకపోయినా క్రోధినామ సంవత్సరంలో ఆలోచించి చెయ్యాలి అనుకుంటున్నాం కాబట్టి క్లుప్తంగా చెప్తాను. భారవి మహాకవి, భారవి వాళ్ళ నాన్న మహాకవి. కానీ ఈయన ఎంత గొప్పవాడైనా ఎంత బాగా రాసినా వాళ్ళ నాన్నగారు ఒప్పుకునేవాడు కాదు, ఆయనను పొగిడేవాడు కాదు. పొగడకపోతే బానే వాడికి ఏం రాదనేవాడు. దీనివల్ల ఏమైంది, భారవికి చాలా కోపం పెంచుకున్నాడు తండ్రి మీద. ఆ కోపం ఎంతవరకు వెళ్ళిందంటే తండ్రిని చంపేద్దాం అని ఒక పెద్ద బండరాయి తీసుకొని పైన గవాక్షము దగ్గర గవాక్షంలో నుంచి బండరాయిని తండ్రి తల మీద వేద్దామని కూర్చున్నాడు. అప్పుడు లోపల తల్లిదండ్రులు మాట్లాడుకుంటున్న మాటలు విని ఆగాడు. తల్లి అంటున్నది, ఎందుకండి వాడిని అలా చిన్నబుచ్చుతారు, వాడు మీ అంత కాకపోయినా పండితుడే కదా, ఒక మంచి మాట అనొచ్చు కదా, ఎంత చిన్నబుచ్చుకుంటున్నాడు పిల్లవాడు అంటే, పిచ్చిదానా, నాకు వాడి మీద ప్రేమ లేదా, వాడు నాకంటే పండితుడని నాకు తెలుసు, కానీ తండ్రి కొడుకును పొగడకూడదు, పొగిడితే ఆయుక్షీణం అవుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి, అందుకని ఆగాను, కానీ వాడికేం బంగారు కొండ అన్నాడట తండ్రి. అప్పుడు భారవి కళ్ళు తెరుచుకున్న, అయ్యో ఒక్క నిమిషం ఆలస్యమైంటే తండ్రిని చంపేసేవాడిని నేను బండరాయి పక్కన పడేసి వెళ్ళి తండ్రి కాళ్ళ మీద పడిపోయాడు. నన్ను క్షమించు నాన్న, నేను చంపుదామనుకున్నాను. నన్ను చంపుదామనుకున్నావా, ఎందుకు రా అన్నాడు. ఏదో నువ్వు నన్ను మెచ్చుకోవడం లేదని అనుకుంటే అనుకున్నావులే, ఇప్పుడు అర్థమైంది కదా పొమ్మన్నాడు ఆయన. అంటే అలా కాదు, నేను మహాపాపం చేశాను కాబట్టి నాకు శిక్ష వేయి. శిక్ష లేదు ఏం లేదు పోరా అంటాడు ఆయన. లేదు లేదు, నాకు శిక్ష వేయాల్సిందే. సరే నీకు శిక్ష వేస్తున్నాను, జాగ్రత్తగా విను. నువ్వు నీ భార్యను తీసుకొని 6 నెలల పాటు మీ అత్తగారింట్లో ఉండిరా, అదే నీకు శిక్ష. అదేం శిక్ష? అత్తగారింట్లో చాలా హ్యాపీగా ఉంటావో అన్హ్యాపీగా ఉంటావో నాకు తెలియదురా నాయన, నువ్వు వెళ్ళి ఉండాలి, 6 నెలల పాటు మధ్యలో రాకూడదు.
సరే అని భార్యను తీసుకొని వెళ్తాడు. భార్యను తీసుకొని వెళ్తే బావమరుదులు, అత్త, మామ, కూతురు, అల్లుడు వచ్చినారని చాలా సంతోషంగా ఎదురేగి ఆహ్వానించి మంచి మర్యాదలు చేస్తారు, చక్కని వంటకాలు చేసి పెడతారు, అడుగులకు మడుగులు ఒత్తుతారంటారు. అలా చేస్తూ అల్లుడు కదా మరి. సరే, ఒక వారం రోజులు అయింది, అల్లుడు కదలడం లేదు. మెల్లగా వంటకాల యొక్క నాణ్యత తగ్గిపోయింది, బాహుళ్యము తగ్గిపోయింది, ఏదో పచ్చడి చారుకు వచ్చింది. బావమరిది ఒకడు వచ్చి, బావా ఇంట్లో కూర్చొని ఏం చేస్తావురా, పొలానికి వెళ్దాం రా అని తీసుకెళ్ళాడు. అక్కడ పొలంలో పనులు పురమాయించారు. ఇంకొక రోజు ఆవులు మేపుకురమ్మన్నారు, ఇంకో రోజు ఇంకోటి చెప్పారు. అర్థమైంది తండ్రి శిక్ష ఎందుకు వేశాడు. అల్లుడితనం అనేది కొన్ని రోజులే జరుగుతుంది, అక్కడే ఉంటే అల్లుడిని హీనంగా చూస్తారు. మరి వెనక్కి రాకూడదు అన్నాడు, మదన పడిపోతున్నాడు. ఆఖరికి పండగ వచ్చింది. ఆ పండగ వచ్చినప్పుడు భారవి భార్య పేరు చారుమతి, ఆమె ఒక చీర కొనుక్కోవడానికి కూడా నా దగ్గర డబ్బులు లేవు, మా నాన్న వాళ్ళు ఇవ్వడం లేదు, మీరు నాకు చీర కొనివ్వండి. అయ్యో, ఆ పరిస్థితి బాగాలేదే, అదైతే ఒక పని చేస్తాను కానీ కిరాతార్జునీయంలో ఈ శ్లోకం సహసా విదధీతన క్రియాం అనే శ్లోకం తాటాకు మీద రాసి ఉన్నదాన్ని ఇచ్చి, వరహాల శెట్టి అని నా మిత్రుడున్నాడు, వెళ్ళి ఈ శ్లోకము ఆయనకు కుదవబెట్టి డబ్బు తెచ్చుకొని చీర కొనుక్కోమన్నాడు. సరే, వరహాల శెట్టి దగ్గరికి పోయి, శెట్టి గారు మా ఆయన పంపించారు శ్లోకం ఇది పెట్టుకుంటా. అమ్మ శ్లోకం ఎందుకు అమ్మ, డబ్బులు ఇస్తాను, కానీ శ్లోకం ఆయన రాసింది చాలా గొప్పదై ఉంటుంది, అది నా దగ్గర ఉంచుకుంటానని డబ్బులు ఇచ్చాడు. సరే, అక్కడికి అయిపోయింది. ఈ వరహాల శెట్టి సముద్రాంతర వ్యాపారం చేసే గొప్ప వణిజుడు. ఆయన ఏం చేశాడు, ఆ శ్లోకాన్ని ఇంటి ముందున్న చూరులో ఇలా చెక్కి వ్యాపారానికి వెళ్ళిపోయి చాలా సంవత్సరాలు ఓడ తుఫానుకు గురైంది. ఒక 16-18 సంవత్సరాల తర్వాత ఆయన మళ్ళీ స్వదేశానికి వచ్చాడు. వచ్చినప్పుడు రాత్రిపూట ఇంటికి చేరుకొని కిటికీలో నుంచి చూశాడు. కిటికీలో నుంచి చూస్తే తన భార్య పక్కన ఒక యువకుడు, అందమైన యువకుడు పడుకొని ఉన్నాడు. ఆయన కోపం వచ్చింది, ఇదేమిటి, పరపురుషుడు సాంగత్యం పొందిందా నా భార్య, దీన్ని చంపేయాల్సిందే అని ఆ చూరులో కత్తి ఉంటుంది, దాన్ని సర్రమని లాగితే ఆ కత్తితో పాటు ఆయన 16-18 ఏళ్ల కిందట దాచిపెట్టిన తాటాకు కింద పడింది. చూస్తే శ్లోకం సహసా విదధి తన క్రియం, తొందరపడి ఏ పని చేయొద్దు, ఆలోచించి చెయ్యి.
శ్లోకం ఏదో సర్లే ఇన్నేళ్ళు ఉన్నామంట, రేపు పొద్దున కనుక్కుందామని ఆయన అరుగు మీద పడుకున్నాం. పొద్దున్న లేచేటప్పటికి భార్య తలుపు తెరిచి, అయ్యో నాథ వచ్చేసారా, మహానందం పడిపోయి. ఆ యువకుడు వచ్చి కాలు మొక్కాడు, నాథ మీ పుత్రుడు వీడు, మీరు వెళ్ళేటప్పటికి నేను గర్భవతిని, మీకు తెలియదు ఆ విషయము, పెద్దవాడైనాడు చూడండి. అమ్మా భారవి మహాకవి ఎంత పని చేశాడు, ఆ శ్లోకం రాసి ప్రపంచంలో ఎవరికైనా పనికొచ్చే శ్లోకం రాశాడే మహానుభావుడు, విశ్వజనీనమైన శ్లోకం రాశాడని భారవికి కృతజ్ఞతలు తెలుపుకున్నాడని కల్పితం కావచ్చు, కానీ ఆలోచించి పని చేయాలి అనే దానికి ఒక చక్కని దృష్టాంతం ఇది. తర్వాత ఈ భారతదేశం అంతటా కూడా ఈ ఉగాది సంప్రదాయం ఉందండి. ప్రభవ నుంచి అక్షయ వరకు మనకు సంవత్సరాలు వస్తాయి కదా, ప్రతిదానికి కూడా పేర్లకి మంచి మంచి అర్థాలు ఉన్నాయి. మహారాష్ట్ర దేశంలో గుడి పడ్వా అంటారు ఉగాదిని, బెంగాలీలేమో పోయిలా వైశాఖ్ అంటారు, పంజాబ్లో వైశాఖి అంటారు, మలయాళీలు విషు అంటారు. ఏకం సత్ విప్రా బహుదా వదంతి అన్నట్టుగా ఎవరు ఏ పేరుతో పిలిచినా అది ఉగాది సంవత్సరాది. మన దురదృష్టం ఏమిటంటే మనం ఇంగ్లీషు న్యూ ఇయర్ని జరుపుకున్నంత వైభవంగా ఆసక్తికరంగా ఇది జరుపుకోము. కర్మ ఏమిటంటే ఈ శుభాకాంక్షలు కూడా ఇంగ్లీష్లో విష్ you happy Ugadi అంటుంటారు. చాలా తప్పది. అసలు మన యొక్క సంవత్సరాది ఇదే. ఇంగ్లీష్ క్యాలెండర్ని మనము లౌకికంగా ఫాలో అవుతున్నాం, సాంస్కృతికంగా ఇదే మనది. ఈ 60 పేర్లు ఎలా వచ్చాయి? నారదుడు మాయకు లోనవుతాడు, విష్ణుమాయకు లోనై స్త్రీ రూపము ధరించి వివాహం చేసుకుంటాడు ఒక రాజును. ఆ రాజుతో నారదుడికి, అదే స్త్రీ రూపంలో ఉన్న నారదుడికి 60 మంది పిల్లలు పుడతారు. తర్వాత మాయ తొలగిన తర్వాత మహాత్మా ఏమిటి నన్ను ఇలా అంటే, సంసారం యొక్క మాయను నీకు తెలియజేయాలని నేను చేశాను. సరే, నీ పిల్లలు 60 మంది కూడా ఈ telugu సంవత్సరాల పేర్లతో వర్ధిల్లుతారని విష్ణువు చెప్పినట్టుగా కూడా ఒక ఐతిహ్యము ఉన్నది. తర్వాత ఏ సంవత్సరము ఎలా ఉంటుంది? ఇప్పుడు ఇదే క్రోధి సంవత్సరం తీసుకుంటే మకర రాశి వారికి బాగా కలిసి వస్తుంది, ధనుస్సు రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి, వృశ్చిక రాశి వాళ్ళకి సానుకూల, ఇలా చెబుతూ ఉంటారు. సరే, అవన్నీ ఖచ్చితంగా జరుగుతాయా జరగదా అనేది పక్కన పెడితే, నా వ్యక్తిగత అభిప్రాయం ఏమిటంటే పూర్తిగా మనం జ్యోతిష్యం మీద ఆధారపడి మన లైఫ్ని ప్లాన్ చేసుకోకూడదు. Accept life as it is.
జీవితాన్ని ఉన్నది ఉన్నట్టుగా మనము స్వీకరించాలి. Every tomorrow must be a suspense అన్నాడు. ప్రతి రేపు ఉత్కంఠభరితంగా ఉంటేనే జీవితంలో థ్రిల్ ఉంటుంది. కానీ నీకు ఈ సంవత్సరంలో కొడుకు పుడతాడు, ఈ సంవత్సరంలో ఇలా జరుగుతుంది, ఈ నెగటివ్ ఫలితాలు తెలుసుకోవడము, డిప్రెషన్ అవ్వడము వాటికంటే కూడా ఇది కేవలము నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. జ్యోతిష్యాన్ని కించపరిచే ఉద్దేశం నాకు ఏమాత్రం లేదు. ఇకపోతే మన కావ్యాల్లో, ప్రబంధాల్లో ఉగాది అనే పేరుతో కవిత్వము లేకపోయినా వసంత ఋతు వర్ణనము ఎక్కువగా ఉన్నది. ఉగాది వసంత ఋతువులోనే వస్తుంది. శ్రీమద్ రామాయణములో వాల్మీకి మహాకవి కిష్కింధ కాండలో శ్రీరామచంద్ర ప్రభువుతో ఇలా చెప్పిస్తాడు. లక్ష్మణుడితో అంటున్నాడు, వాళ్ళు పంపానది తీరాన ఉన్నారు, వసంత ఋతువు శోభిల్లుతూ ఉన్నది. సౌమిత్రే శోభతే పంప వైడూర్య విమలోదక ఫుల్ల పద్మోత్పలవతి శోభిత వివిధైర్ద్రుమై. నాయనా సౌమిత్రి చూడు, పంపానది ఎలా శోభిస్తున్నదో. వైడూర్యముల వంటి స్వచ్ఛమైన జలములు కలిగి ఉన్నది. ఫుల్ల పద్మోత్పలవతి విచ్చుకున్నటువంటి కమలాలతో కూడి ఉన్నది. రకరకాల చెట్లతో రెండు ఒడ్డులలో శోభిల్లుతూ ఉన్నది. ఉగాది అంటే చాలా అర్థాలు ఉన్నాయి. ఉగా అంటే నక్షత్రమని, నక్షత్ర గమనమని, దానికి ప్రారంభం ఉగాది అని చెప్పుకోవచ్చు. యుగాది అని కూడా అంటారు. యుగం అంటే జంట, పదయుగము, నేత్రయుగము. ఈ యుగము ఏమి? ఈ జంట యొక్క మొదలు. ఈ రెండు జంటలు, జంటలో ఉన్న రెండు మొదలవుతున్న ఏమిటంటే ఉత్తరాయణము, దక్షిణాయనము అని చెప్పుకోవచ్చు. ఇక ఉగాది ప్రాశస్త్యాన్ని గురించి రకరకాల ఇతిహాసాలు, రకరకాల ప్రతీతులు ఉన్నాయి. మహావిష్ణువు మత్స్యావతారము ధరించి సోమకాసురుని వధించి వాడు వేదాలను ఎత్తుకొని పోయాడు. వాడిని వధించి ఆ వేదాలను తీసుకొచ్చి బ్రహ్మదేవుడికి అప్పజెప్పిన రోజు ఈ రోజే అని అంటారు. బ్రహ్మదేవుడు సృష్టి ప్రారంభించింది చైత్రశుద్ధ పాడ్యమి నాడే అని హేమాద్రి పండితుడు చెప్పాడు. మనది శాలివాహన శకం. మన సంస్కృతి ప్రకారం క్రీస్తు శకాన్ని మనం అనుసరిస్తున్నాం. కానీ ఈ శాలివాహన శకం ఎప్పుడు ఏర్పడిందంటే శాలివాహన చక్రవర్తి పట్టాభిషిక్తుడైన శుభదినం ఈ ఉగాది అని కూడా చెప్పుకుంటారు. ఏ పండగలో లేని ఒక విచిత్రమైనటువంటి సంప్రదాయము ఉగాది పచ్చడి వ్యంజనం. ఉగాది పచ్చడి అద్భుతమైనటువంటి రుచిని కలిగి ఉంటుంది. దాంట్లో 6 రుచులు, షడ్రుచుల సమ్మేళనం ఉంటుంది. ఎందుకు? దాని పరమార్థం ఏమిటంటే మన జీవితంలో కూడా షడ్రుచుల సమ్మేళనమే మన జీవితము. సుఖ దుఃఖాలు, ఉద్వేగాలు, సంతోషాలు, ప్రేమలు, బాధలు అన్నీ కలిసి ఉంటాయి అని చెబుతున్నాడు.
చైత్రమాసమందు చైతన్యమొచ్చెను ప్రకృతి కాంత కట్టే పచ్చచీర, కోకిలమ్మ పల్కే కోటి రాగాలను జగతి ఇది యుగాది జరుగగాను, జగతి ఇది యుగాది జరుగగాను. ఇక చివరిలో మీకు ఒక విచిత్రమైన విశేషమైన పద్యాన్ని వివరించి నా ప్రసంగాన్ని ముగిస్తాను. వసుచరిత్ర అనే మహాకావ్యాన్ని రాసిన రామరాజ భూషణుడు, ఆయన గురించి తెలియని వారు ఉండరు. భట్టుమూర్తి అంటారు ఆయనని. ఆయన కృష్ణదేవరాయల ఆస్థానంలో అష్టదిగ్గజాల్లో ఒకరు. ఆయనలో ఉన్న విశేషం ఏమిటంటే ఆయన సంగీత కళానిధి. మామూలుగా అయితే మనం పాటలను ట్యూన్ చేసుకొని పాడతాం, కానీ వసుచరిత్రలో ఉన్న పద్యాలను కూడా చక్కగా రాగాలు కట్టి పాడేవారట. వైణికులు ఆ పద్యాలను వీణ మీద పలికించేవారట. ఆయన వసంత ఋతువును వర్ణిస్తున్నాడు. అందులో ఉన్న అర్థము గొప్పగా ఏమీ లేదు, కానీ మ్యూజికల్, ఒక సంగీతబద్ధమైనటువంటి లయ ప్రధానమైనటువంటి ఒక సీసపద్యము రాశాడు మహానుభావుడు. లలనా జనాపాంగ వలనా వసదనంగ తులనాభికాభంగ దోః ప్రసంగ అలసానిల విలోల దళసాస వరసాల ఫలసాదర సుకాలపన విశాల అలినీ గరుదనీ కమలినీ కృతధుని కమలినీ సుకత కోకుల వధూక అతికాంత నలతాంత లలితాంత రతికాంత రణతాంత సుతను కాంత అకృత కామోద కురవ కావికలవకుల ముకుల సకల వనాంత ప్రమోద చలిత కలకంఠ కులకంఠ కాకలీ విభాసురము ఒల్చు మధుమాస వాసరము ఒల్చు మధుమాస వాసరము. మామూలు ఇమేజెస్ ఉన్నాయి ఇందులో. స్త్రీల యొక్క కడగంటి చూపులలో స్థానం ఏర్పరచుకున్న మన్మధుడు తమ ప్రియులను ఎలా కవిస్తున్నాడు అంటున్నాడు. ఫలభరితములై మామిడి చెట్లు ఉంటే వాటి మీద చిలుకలు చేరి వాటిని ఆస్వాదిస్తున్నాయి అంటున్నాడు.
నిండా పువ్వులు పూచినటువంటి పొదరిళ్లలో చేరి ప్రేయసి ప్రియులు రతి సుఖాలను అనుభవిస్తున్నారు అన్నాడు. చిత్ర విచిత్రమైన పక్షుల కాకలి ధ్వనులతో నిండిపోయి ఉన్నది ప్రకృతి ఈ మధుమాస వాసరము అన్నాడు. ఇక్కడ మనము చూడాల్సింది సంగీత భరితమైనటువంటి పద్యం ఇది. దీన్ని చక్కని సంగీత దర్శకులు ట్యూన్ కూడా చేయవచ్చు. అటువంటి అద్భుతమైనటువంటి ప్రకృతి సౌందర్యంతో కూడిన వంటి ఉగాదిని మనం జరుపుకుంటున్నాము. ఈ సందర్భంలో మనందరము కూడా సుఖశాంతులతో హాయిగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా మనుగడ సాగించాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన swadhyaya యూట్యూబ్ ఛానల్ వారికి, ఎడిటర్ santosh kumar గారికి కృతజ్ఞతాపూర్వక ఆశీస్సులు తెలుపుతూ విరమిస్తున్నాను. మీ panyam datta sharma.